ఇదివరకు చేసిన వీడియోలో సోఫా ఫ్రేమ్ మాత్రమే ఉండెను. ఆ సోఫా ఫ్రేమ్ ఇలా తయారు చేయడం జరిగింది. సోఫా కార్నర్ సోఫా అంటాము. కార్నర్ సోఫాకు 2, 3, 4, 5, 6, 7, 8 సీట్లను అమర్చి తయారు చేయడం జరిగింది. కార్నర్ భాగంలో ఒకటి ఎక్స్ట్రాగా రెస్ట్ వస్తుంది. కార్నర్ సోఫాను చూడండి ఎలా ఉందో గమనిస్తున్నారు కదా. ముందు వీడియోలో ఫ్రేమ్ ఆధారంగా హ్యాండ్కు ఫోమ్ వేయడం జరిగింది. రెస్టుకు 3 ఇంచుల ఫోమ్తో 9 బ్యాక్ రెస్టులు ఉన్నాయి. సీటింగులు 8 ఉన్నాయి. టీపై చూడండి, 3 ఫీట్లు, 2 ఫీట్లు, 2 స్టూల్స్ 16 బై 16, 18 ఇంచులు హైట్తో ఉన్నాయి. ఈ సోఫాను చూస్తున్నారు కదా, ఆ ఫ్రేమ్లో ఎలా ఉందో దీనిని అలా అలంకరణగా తయారు చేయడం జరిగింది. తయారు చేసిన వారు AKULA AYODHYA Vemulawada Srinivas గారు. దీనిని ఇద్దరు తయారు చేసినారు. చూస్తున్నారు కదా. మా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మీ అందరిలో మేము ఉంటాము, కలిసి ఉంటాము.
సోఫాలు కావాలంటే
పనులు సోఫాలు కావలసిన వారు మా నెంబర్కు కాల్ చేయగలరు.
మా నెంబర్ వచ్చేసి.
మా నెంబర్ 9849862723, 8897948143, Karimnagar. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు చేయండి. కార్నర్ సోఫా ఇలా ఉంటుంది. అందరికీ ఏ మోడల్స్ అయినా కానీ తయారు చేయగలుగుతాము. మీరు చూస్తున్నారు కదా, వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి, మమ్మల్ని సంప్రదించగలరని ధన్యవాదములు చేస్తున్నాను.